అది హౌసెస్ అవన్నీ పక్కన పెట్టేయండి. వర్షం వస్తే వర్షంకు let out కావాలి కదా.
ఏం స్టోర్ అవ్వవు మేడం రోడ్డు పైన.
ఈ కాలువ, అదే ఈ కాలువ.
ఇక్కడ కొంచెం
ఆ కాలువ అది హైట్ ఉన్నట్టుంది. ఇది తక్కువ, ఇది ఇట్లా.
అదే మొత్తం మట్టి వచ్చి బూడిపోయింది.
అవును, మట్టి క్లియర్ చేస్తే పోతాయి.
మట్టి క్లియర్ చేసి పెట్టేస్తే వర్షం గిట్లా పడింది అనుకో, ఉన్న నీళ్లు దాంట్లో కాలువలోకి వెళ్ళిపోద్ది. ఎక్కువ ఫ్లో ఉంటే వెళ్ళిపోతాయి కదా అంటున్నాను నేను.
అది అలానే స్టోర్ ఉంటాయని చెప్పేసి వర్షం పడితే అక్కడే స్టోర్ అయిపోతాయి కదా మేడం. దాన్ని లిఫ్ట్ చేయడానికి ఇది లేదు. స్టోయింగ్ మళ్ళీ ఎవరైనా హౌసెస్ వాళ్ళు ఇది చేస్తే మళ్ళీ కనెక్షన్ లేదంటే రేపు టుమారో పెట్టి చేసినా చేయండి.
ఎవరి నుంచి కంప్లైంట్ లేదా?
అంటే మూల ఉండేటివన్నీ బట్టలు.
బాగున్నాం సార్. సార్ రండి సార్, రండి సార్.
అన్ని పర్వాలేదు.
మీరేనమ్మా ఇక్కడ ఉండేది? లోకల్ వాళ్ళు కూడా. రండి అమ్మా, కొట్టండి అమ్మా. ఇది 170 వద్దు కదా, మళ్ళా కావాలని వస్తే
ఏమంటుంది సార్ రోడ్డు మళ్ళీ స్పీడ్ బ్రేకర్లు ఎందుకు?
ఎంత ఏమేమి పెట్టారు ప్రొవిజన్? జిఎస్బి ఎంత? 100? పెట్మిక్స్ 0.75. కొంచెం వీళ్ళు పక్కకు జరిగితే చూద్దామని ఉన్నాను.
ఎందుకు స్టాగ్నేషన్ అయినాయి?
ఒరిగిపోయింది కాలువ, ఇదైపోయింది అనమాట చెట్టు వల్ల.
కాలువ కన్స్ట్రక్షన్ అయింది సార్.
అదంతా క్లియర్ చేపిస్తానని చెప్పినారు. ఏమి ఇబ్బంది లేకుండా చేస్తామమ్మా, రోడ్డు అంతా అయిపోతాను, అది కూడా క్లియర్ చేస్తాము. అడిగిన మొత్తం అంతా ఇదే.
మీరు కూడా పరిసరాలు మీరు కూడా క్లీన్గా పెట్టుకోవాలా, కాలువలు వేయకుండా బాగానే ఉంటాయి. నేను అడిగేది ఏదో మన మన ఏ మరి ఆ వెంట సరిపోతుందా?
ఈరోజు ఓం శాంతి నగర్లో 28 లక్షల రూపాయల వ్యయంతో రోడ్డు వేస్తున్నాము. రెండు స్ట్రెచ్లుగా దాదాపు 350 మీటర్లతో 5 మీటర్ల వెడల్పుతో వేస్తూ ఉన్నాము. ఇది కాక ఇది రోడ్డు వేసాక ఆల్మోస్ట్ ఆల్ ఇంకా 1-2 రోడ్లు వేస్తే ఓం శాంతి నగర్లో దాదాపు అన్ని రోడ్లు వేసే విధంగా ఉంటుంది. ఇంకా ఫర్దరు వచ్చే టైంలో ఇంకా ఏదైనా రోడ్లు డ్యామేజ్ ఉంటే కూడా వాటిని కూడా ప్రపోజల్స్ తీసుకొని కంప్లీట్గా ఓం శాంతి నగర్ని డెవలప్డ్ ఏరియాగా తీసుకొచ్చేందుకు పనిచేస్తామని తెలియజేస్తాం.